ప్రధానమైన కారణం ఇదేనని చాలా మంది కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. పోలవరం ఎత్తిపెట్టి కాళేశ్వరం ఎత్తగొచ్చి తెలంగాణకు ఎండబెట్టి గోదావరిని కొల్లగొట్టి ఏపీలో సాధ్యమైన రిపేరుకు మేడిగడ్డలో ఎందుకు వీలు కాదు? తెలంగాణకు కాంగ్రెస్ బీజేపీ ద్రోహం ఇదే అందుకు నిదర్శనం. ఒక నది రెండు రాష్ట్రాలు, ఒక గోదావరి రెండు ప్రాజెక్టులు, ఒక కేంద్రం రెండు నాలుకలు, అనేక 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 కుట్రలు, రాష్ట్రంపై వల్లమాలిన ప్రేమ, ఇంకో రాష్ట్రం మీద అంతులేని ద్వేషం. ఎంతగా అంటే ఈ రాష్ట్రంలో ఏడు మండలాలను తీసుకెళ్లి ఆ రాష్ట్రంలో కలిపేంత, ఎంతగా అంటే విభజన చట్టంలో ఏపీ తెలంగాణలో రెండు ప్రాజెక్టులకు జాతీయ హోదా ఇవ్వాలని పార్లమెంట్లో తీర్మానిస్తే ఏపీకి ఏపీలో పోలవరానికి ఇచ్చి తెలంగాణకు మొండి చేయి చూపెట్టేంత. ఇంకా ఎంత అంటే ఇక్కడ కట్టుకున్న ప్రాజెక్టులను పడావు పెట్టి నీళ్లను పక్క రాష్ట్రానికి తరలించేంత. ఇంకా ఎంత అంటే పోలవరం ప్రాజెక్టు ప్రమాదం జరిగి ప్రమాదం జరిగిన విచారణ జరపకుండా వెయ్యి కోట్లతో రిపేర్ చేసి కాళేశ్వరంపై మాత్రం కేంద్ర సంస్థలు ఆ పంపి ఆగమేఘాల మీద చేసేంత. ఇక రిపేర్లు చేయకుండా ఆదేశాలు ఇచ్చేంత. తల్లి తల్లిని చంపి బిడ్డను బ్రతికించినట్టు, కడుపు నిండా విషయంలో విషంతో ఎగువ రాష్ట్రానికి ఎండబెట్టి దిగువ రాష్ట్రానికి నీళ్లు పారించేంత. తల్లి గోదావరిని తరలించు తరలించుకుపోయే సంబంధమే లేని కావేరికి కావల్ల మోసే అంత. అందుకోసమే వేల కోట్ల నిధుల ధారబోత. సో కేసీఆర్ అనే ఆ ఒక్కడు అధికారంలో లేడని, ఇక్కడ అడిగే దిక్కు లేదని నోరు లేని తెలంగాణ తడిగుడ్డతో గొంతుకోసే నయవంచన నాటకం ఇది. గోదావరి రాష్ట్రాలు దాటి తెలంగాణ రైతులను మళ్లీ వలసలు, ఉరితాలు, బలవన్మరణాలు చేసే పైచాచికం ఇది. పోలవరంలో కొట్టుకుపోయిన డ్యామ్ ఏంది? డ్యామ్కు సంబంధించి ఫ్రామ్ వాల్కు సంబంధించి ఇక్కడ పూర్తిస్థాయిలో. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఫామ్ ఈ ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఉందో వాల్కు సంబంధించి డ్యామేజ్ జరిగితే దానికి వెయ్యి కోట్లతోనే రిపేర్ చేసిండు. మరి ఇదే మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాళేశ్వరంలో మేడిగడ్డ ఒక పిల్లర్ కుంగిపోయింది కదా, దాన్ని ఎందుకు రిపేర్ చేస్తలేరు? తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే. తెలంగాణ రాష్ట్రం మీద రెండు నాలుకల దూరంలో బీజేపీ ఉంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి విరాళాలు ప్రకటిస్తుంది, ఎందుకంటే ఆ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం కూడా ఉంది కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే గోదావరికి సంబంధించిన ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి స్థాయిలో ఎండబెడుతున్నారు. ఎండబెట్టి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ కాళేశ్వరం మొత్తం ఎండబెట్టి అక్కడ పోలవరాన్ని మాత్రం అద్భుతంగా తీర్చిదిద్దుతారు. మరి మా తెలంగాణలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఎంపీలు, మా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ఎంపీలు మాట్లాడరండి. ఎందుకు మాట్లాడతారు? వాళ్ళకు రాజకీయం కావాలి, పదవులు కావాలి, వ్యాపారాలు కావాలి, గంతే. ఈ తెలంగాణ ఏడబోతేంది? అందుకే తల్లడిల్లుతున్న హృదయంతో నేను చాలా సందర్భాలలో చెప్పిన, తెలంగాణను ఆగం చేస్తున్నాడు కేసీఆర్ అనే వ్యక్తి లేకపోవడంతో పూర్తి స్థాయిలో కూడా మేడిగడ్డకు రిపేర్ చేయకుండా వచ్చేది వానాకాలం పది రోజులు ఉంది, పూర్తి స్థాయిలో దాన్ని కూలగొట్టడానికి కాంగ్రెస్ కుట్రలే చేస్తాను. అది బాజాప్తుగా నేను చెప్పిన మాట కాదు, కేటీఆర్ చెప్పిండు.
ఇక ఇంతకు మించి ఏం చేస్తారు చెప్పురి? పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుందండి? ఇక్కడ ప్రతి అంశం కూడా మనందరం కూడా ఆలోచిస్తాం. ఇక మనోళ్ళు ఇంకొక అంశాన్ని కూడా పెట్టారు. ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, మన ఏది అధికారంలోకి రాగానే ఒక కొత్త ప్రయోగం చేసిండు మన రాష్ట్ర ముఖ్యమంత్రి సారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు. హిజ్రాలు మీ అందరికీ తెలుసు కదా, విఫలయత్నం, ట్రాన్స్జె ట్రాన్స్జెండర్ల ఉపాధికి జిహెచ్ఎంసీ ప్రయత్నం ఫెయిల్, తక్కువ జీతం, వరుస మీటింగ్లతో బేజారు, వారి స్థానంలో ఎస్హెచ్జి గ్రూపు మహిళలకు అవకాశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ట్రాన్స్జెండర్లను తీసుకొచ్చిన వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నాం అనేది ప్రతి ఒక్కటి కూడా కేవలం ప్రకటనల వార్ ప్రకటనలకు మాత్రమే మిగిలిపోయింది తప్ప ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజల కోసమో ఏదన్నా జరుగుతుంది అనేది ఏదీ లేని పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. మీ అందరికీ నేను చెప్తున్నా కదా, ప్రయత్నం మాత్రం అద్భుతంగా, అంటే ఆరంభం మాత్రం బ్రహ్మాండంగా చేసేలు. పాపం వాళ్ళకి ఈరోజు ఏంది అంటే వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ వృత్తిలోకి వెళ్ళిపోయే ప్రయత్నం అయిపోయింది. ఇంకా ట్రాన్స్జెండర్లకు సంబంధించి ఉపాధికి గండి కొట్టేసిళ్ళు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా జిహెచ్ఎంసీకి సంబంధించి వివిధ విభాగాలకు సంబంధించి నిర్వహణకు వీళ్ళని పంపిస్తే తక్కువ జీతం తక్కువ శాలరీతోని వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళిపోయే ప్రయత్నం కొనసాగుతుంది.